KRISHNUNI SONG//నల్లనయ్యానందబాలా బాలగోపాల జాలమేలా వేణుగాన విలోల రావేలా. నల్లనయ్యానందబాలా బాలగోపాల జాలమేలా వేణుగాన విలోల రావేలా. నిన్ను కన్నుల చూడగానే నెంత కాలము వేచినా ముద్దు మోము చూపకుందువా, కొద్దివాడని నాపై శ్రద్ధ లేకెనా. నిన్ను కన్నుల చూడగానే నెంత కాలము వేచినా ముద్దు మోము చూపకుందువా, కొద్దివాడని నాపై శ్రద్ధ లేకెనా. నల్లనయ్యానందబాలా బాలగోపాల జాలమేలా వేణుగాన విలోల రావేలా. అందమే బృందావని అని ఆట స్థలమైపోయెనా, ఆటపాటలు చూచు భాగ్యము మాకు ఇక లేదా నా దరికి రారాదా. అందమే బృందావని అని ఆట స్థలమైపోయెనా, ఆటపాటలు చూచు భాగ్యము మాకు ఇక లేదా నా దరికి రారాదా. నల్లనయ్యానందబాలా బాలగోపాల జాలమేలా వేణుగాన విలోల రావేలా. గజ్జలందెలు జల్లునా నాయల్లమనురుచు జుల్లున వెన్న దొంగ వేగరారా నన్ను తించితిరా. గజ్జలందెలు గల్లునా నాయుల్ల మనరుచు గల్లున వెన్న దొంగ వేగరారా నన్ను తించితిరా, నిన్నే నమ్మియుంటినిరా. నల్లనయ్యానందబాలా బాలగోపాల జాలమేలా వేణుగాన విలోల రావేలా. నల్లనయ్యానందబాలా బాలగోపాల జాలమేలా వేణుగాన విలోల రావేలా. నిన్ను కన్నుల చూడగానే నెంత కాలము వేచినా ముద్దు మోము చూపకుందువా, కొద్దివాడని నాపై శ్రద్ధ లేకనా. నందనయ్య నల్లనయ్యా నందబాల బాలగోపాల జాలమేలా వేణుగాన విలోల రావేలా. నల్లనయ్యానందబాలా బాలగోపాల జాలమేలా వేణుగాన విలోల రావేలా.